సైడ్లో కూడా ఆ సైడ్ ఇంకో సైడ్ బ్లాక్స్
తుఫాను సం- సంబంధించి మనం మచిలీపట్నంలో రెడ్ అలర్ట్ ఆల్రెడీ కలెక్టర్ గారు ప్రకటించున్నారు. దాదాపు మనకు ఈరోజు, రేపు, ఎల్లుండి భారీ వ- భారీ నుంచి అతి భారీ వర్షాలు సం- అనే సూచన అయితే మనకుంది. దానికి సంబంధించి గత రెండు రోజులుగా మనం కలెక్టరేట్లో కంట్రోల్ రూమ్ అనేది ఏర్పాటు చేసినాము. డివిజన్ స్థాయి, మండల స్థాయిలో కూడా డ- మనం కంట్రోల్ రూమ్ అనేది ఏర్పాటు చేసినాము. మత్స్యకారులను వేటకు వెళ్ళొద్దని చెప్పాము. అట్ the same time మనం దాదాపు నూట ఎనభై రిలీఫ్ సెంటర్లు అనేది పెట్టున్నాము. ఆ రిలీఫ్ సెంటర్లో సిబ్బందిని కూడా, గవర్నమెంట్ సిబ్బందిని కూడా, అన్ని డిపార్ట్మెంట్ నుంచి సిబ్బందిని కూడా పెట్టున్నాము. సో ఆ, దాదాపు ముప్పై వేల కెపాసిటీ సంబంధించిన రిలీఫ్ సెంటర్లు అయితే ఉన్నాయి మనకి. సో ఎవరైతే ఆ, ఇప్పుడు మనకి వర్షపాతం అధికంగా ఉంది కాబట్టి ఎవరైతే ఆ, పూరిల్లో ఉన్నారు, లేకపోతే కొంచెం థాచ్డ్ హౌసెస్లో ఉన్నారో వాళ్ళందరినీ కూడా రిలీఫ్ సెంటర్లోకి ఆ, ఆ, తరలిస్తున్నాము. ఈరోజు సాయంత్రానికి మోస్ట్లీ అందరినీ కూడా, ఎవరైతే వల్నరబుల్ ఉన్నారో వాళ్ళందరినీ కూడా తరలించడం జరుగుతుంది. దానికి సంబంధించి ఆల్రెడీ ఒక మూడు నాలుగు రిలీఫ్ సెంటర్లు ఆల్రెడీ రన్నింగ్లో ఉన్నాయి. దాదాపు వంద మంది పైగా ఆల్రెడీ రిలీఫ్ సెంటర్లో మన ప్రజలు ఆల్రెడీ ఉన్నారు. ఆ, రాష్ట్ర ప్రభుత్వం కూడా మనకి స్పెషల్ ఆఫీసర్ గారిని ఏర్పాటు చేయడం జరిగింది. స్పెషల్ ఆఫీసర్ గారు కూడా ఈరోజు చాలా విజిట్ చేశారు. కొన్ని రిలీఫ్ సెంటర్స్, సైక్లోన్ షెల్టర్స్ కూడా మనం విజిట్ చేయడం జరిగింది. అందరికీ, ప్రజలందరికీ కూడా మనం చెప్పేది ఏంటి అంటే, ఆ, ఈ వర్షాల కారణంగా ఎవరు కూడా ఎట్టి పరిస్థితుల్లో కూడా బయటికి అత్- మరీ అత్యవసరం అయితే తప్ప బయటికి రావాల్సిన పని లేదు. ఆ, ఎవరికైతే ఇల్లులు సరిగా లేవు, లేకపోతే ఆ, ముంపు గురవుతారు అన్న ఉన్నాయో వారందరూ కూడా వెంటనే రిలీఫ్ సెంటర్కి ఏర్పాటు చేసుకోవాలి, వెళ్ళి వెళ్ళాల్సిందిగా కోరుతున్నాము. మనం ఆల్రెడీ జిల్లాకు సంబంధించి కంట్రోల్ రూమ్ నెంబర్స్ అన్నీ కూడా ఏర్పాటు చేసాము. ఎవరైనా ఏదైనా వచ్చిందంటే కంట్రోల్ రూమ్కి మనకు వెంటనే కాంటాక్ట్ అవ్వచ్చు. ఆ, కొంతమంది వల్నరబుల్ పీపుల్ అంటే ప్రెగ్నెంట్ ప్రెగ్నెన్సీ ఉమెన్ కావచ్చు, ఎవరైతే డ్యూ డేట్ ఉన్నారో, లేకపోతే డయాలసిస్ ఎవరైతే మనకి ఈ వన్ టూ డేస్లో డయాలసిస్ చేసుకోవాల్సి ఉన్నారో వాళ్ళందరినీ కూడా ఐడెంటిఫై ఆల్రెడీ చేసుకున్నాము. యా- వాళ్ళని వాళ్ళ సిహెచ్సిస్ కానీ లేకపోతే వాళ్ళ హాస్పిటల్స్ కానీ ఆల్రెడీ మనం షిఫ్ట్ చేసే ఏర్పాటుని పకడ్బందీగా చేసుకున్నాము. రెవెన్యూ సిబ్బంది కావచ్చు, పోలీస్ సిబ్బంది, మున్సిపల్, ఆల్ డిపార్ట్మెంట్స్ కూడా అప్రమత్తంగా ఉన్నారు. పర్టికులర్లీ బీచ్ కూడా లాస్ట్ టూ డేస్గా క్లోజ్ చేస్తున్నాము. ఎవరిని కూడా మీ అందరి ద్వారా కోరుకునేది ఏంటంటే, మళ్ళీ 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 లైక్ ప్రజలు ఎవరు బయటికి రావాల్సిన పని లేదు. అత్యవసరం ఉంటే తప్ప బయటికి రాకూడదు. అండ్ రిలీఫ్ సెంటర్లో సురక్షిత ప్రాంతాల్లో ఉండాల్సిందిగా కోరుతున్నాం.
ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్ సిబ్బంది డిప్లాయ్ చేశారు.
మామూలు టీమ్స్ అయితే మనకి జిల్లాకు అలాట్ అయిన టీమ్ టీమ్స్ అయితే ఆల్రెడీ ఉన్నాయండి. ఏదైనా అవసరం ఉందంటే ఖచ్చితంగా మనము ఆ, మళ్ళీ ఎన్టీఆర్ ఎన్టీఆర్ జిల్లాలో ఉన్నాయి, ఏలూరు దగ్గర కూడా ఉంది. సో అక్కడ నుంచి మళ్ళీ మనం పిలిపించుకుంటాము.
సో మత్స్యకారులు, రైతులు ఇద్దరు కంగారు పడుతున్నారు వాళ్ళు.
రైతులకి ఆల్రెడీ మనము <clears throat> మత్స్యకారుల్ని ఆల్రెడీ మనము ఆ, దాదాపు మనకి రెండు రోజుల్లో ఒక ఇరవై మంది బయటకు వెళ్ళున్నారు. వాళ్ళందరినీ ఆల్రెడీ తీసుకొని మనము పెట్టేసి ఆల్ బోట్స్ అన్నీ కూడా లాక్ చేసి పెట్టుకున్నాము. రైతులకు సంబంధించి కోతలు ఏవి కొయ్యొద్దు అని చెప్పేసి ఇచ్చినాము. అండ్ వరి కావచ్చు, లేకపోతే హార్టికల్చర్ పంటలు కావచ్చు, దానికి సంబంధించిన ప్రికాషనరీ స్టెప్స్ కూడా మనము స్టేట్ లెవెల్ నుంచి వచ్చాయి, మనం కూడా చెప్పాము. మేము చెప్పేది ఏంటంటే మోస్ట్లీ మనకి ఇంకా కోత దశకి దశలో ఉన్నాయి. బట్ ఏవి కూడా ఇప్పుడు ఈ వర్షాల కారణంగా మనం కోత కోయొద్దు అనేసి మనం ఆ, రైతులకు చెప్పడం జరుగుతుంది. ఒకవేళ ఎవరైనా కొన్ని ప్రికాషనరీ మెజర్స్ లైక్ మనము ఆ, ఈ ఉప్పు ఆ, ద్రవణం అనేది మనం పిచికారీ చేసుకోవడము, లేకపోతే ఏదైనా పడిపోతే, అంటే ఒకవేళ వాలిపోతే వాలిపోయిన దాన్ని మనం కట్టలుగా కట్టి నిలబెట్టడము, ఇలాంటి ప్రికాషనరీ మెజర్స్ అయితే తీసుకోమని చెప్పడం. ఒక ఒకటే కోరేది ఏంటంటే ఖచ్చితంగా ప్రభుత్వం ధాన్యం ప్రొక్యూర్ చేస్తుంది. బట్ ఈ టైంలో అయితే కోతలు కోయొద్దని చెప్తున్నాం. Thank you.
Thank you sir.